నేను జయలక్ష్మి సొసైటీలో ఒక నాలుగున్నర లక్షల వరకు మదుపు చేస్తున్నాను. ఈ బోర్డు పూర్వ బోర్డు అంటే విశాలాక్షి రామాంజనేయుల ఆధ్వర్యంలో ఉన్న బోర్డు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో బోర్డు తిప్పేసిన సమయంలో బాధితులు అందరం కలిసి ఒక బాధితుల సంఘం అనేది ఏర్పరచుకున్నాం. అందులో నేను మెంబర్గా ఉన్నాను. అయితే ఈ బాధిత సంఘం తర్వాత ఎడాక్ కమిటీ ఏర్పరచుకుని ఎడాక్ కమిటీ ద్వారా ఎన్నికలు నిర్వహించి ప్రస్తుత బోర్డుని ఏర్పరచుకుంది. ప్రస్తుత బోర్డు కూడా విశాలాక్షి బోర్డు పందాలోనే బకాయిలదారుల పట్ల చాలా మెతకగా వ్యవహరిస్తూ దోషులతో కూడా కఠిన చర్యలు ఏమీ తీసుకోకుండా మేనేజర్ల పట్ల కూడా స్నేహపూర్వకంగా మెలుగుతూ రికవరీల విషయంలో అంతులేని జాప్యం చేస్తుంది. ఇప్పటికి ఈ బోర్డు ఏర్పడి మూడున్నర సంవత్సరాలైనా కానీ వీళ్ళు రికవరీలు చేసింది మూడున్నర ఏడు కోట్లు మించలేదు. This is official figure నేను చెబుతోంది. రీసెంట్గా త్రినాథరావు గారు డీసీఓ కమ్యూనికేట్ చేసిన లెటర్లో మెన్షన్ చేసింది ఏడు కోట్ల రూపాయలుగా ఉంది. ఇప్పటికే బాధితులు ఎనభై మంది చనిపోయారు. వీరు అనేక మార్ట్గేజ్ రిలీజులు పూర్తి బకాయిలు చెల్లించకుండానే మార్ట్గేజ్ రిలీజులు చెల్లించడం ద్వారా రిలీజ్ చేయడం ద్వారా సంస్థకి ఇప్పటికే మూడు పాయింట్ తొమ్మిది కోట్లు నష్టం వాటిల్లినట్లుగా రిపోర్ట్ వచ్చింది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏ రకమైన నైతిక బాధ్యత వహించకుండా ప్రస్తుతం ఎన్నికలు మరియు జనరల్ బాడీకి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ విషయం మేము కలెక్టర్కి మా అభ్యంతరాలు తెలియజేస్తూ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చామండి. ఈ బోర్డుకి కొనసాగేందుకు ఏ రకమైన నైతికత లేదు. వీళ్ళ మేము బాధిత సంఘం తరపున సబ్మిట్ చేసిన రిప్రజెంటేషన్లో ఉన్న ఆరోపణలన్నీ నిజాలుగా రుజువైంది రిపోర్ట్లో. ఆ రిపోర్టు వచ్చి కూడా ఇప్పటికి నెల రోజులైనా ఏ రకమైన చట్టపరమైన చర్యలు చేపట్టలేదు. ఇది కూడా చాలా అభ్యంతరకరమైన విషయం అండి.
మీ డిమాండ్ ఏంటండి?
మా డిమాండ్ ప్రస్తుత బోర్డు అవినీతిమయంగా ఉంది. ఈ బోర్డుని తొలగించి గవర్నమెంట్ అధికారులు నీతి నిబద్ధతతో వ్యవహరించే అనేక మంది ఈ బాధితుల్లోనే బ్యాంకర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఆడిటర్లు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. వారితో కూడిన ఒక బోర్డు ఫామ్ చేయాలనేది మా డిమాండ్ అండి.
ఈ బోర్డును వ్యతిరేకిస్తే ఎంతమంది బాధితులు ఉన్నారు?
ఈ బోర్డును వ్యతిరేకిస్తూ కా కాకినాడ, రాజమండ్రి, అమలాపురంలో సుమారు వెయ్యి మంది బాధితులు ఈ బోర్డును వ్యతిరేకిస్తున్నారండి.
ఎంతమంది ఏర్పాటు చేసుకున్నారండి ఈ బోర్డు?
ఈ బోర్డు ఏర్పడినప్పుడు అంటే మనకి జనరల్గా లోకల్గా జనరల్ బాడీలో అవైలబుల్ స్ట్రెంగ్తే కన్సిడర్ చేస్తారండి. అప్పుడు ఒక ఐదు వందల మంది వరకు అటెండ్ అయ్యారండి.
పేరు రాజగోపాలరావు అమ్మ. మేము జయలక్ష్మి ఎంఏఎం కోఆపరేటివ్ సొసైటీ బాధితులము. గత మూడు సంవత్సరాలుగా మాకు జరిగిన అన్యాయాన్ని డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, తర్వాత హైదరా మా విజయవాడలో ఉండేటువంటి registrar of societies Shri Ahmed Babu గారికి చాలాసార్లు మేము విన్నవించుకున్నాం. మన ఈ మధ్యనే లాస్ట్ సోమవారం అసెంబ్లీ సెషన్స్ మొదలైనప్పుడు రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఈ విషయం మీద ఐదు నిమిషాలు సేపు దీని మీద చెప్పి, ఇలాంటి అవినీతి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి, లోన్లు తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి మొత్తం వసూలు చేయమని చట్టం చెప్తున్నా వాళ్ళకి విపరీతమైనటువంటి రిలీఫ్ ఇచ్చేసి వడ్డీ వసూలు చేయకుండా వాళ్ళు సెటిల్మెంట్లు చేసి మార్టిగేజ్ రిలీజ్ చేస్తున్నారు. ఇది డిపాజిటర్లు అయినటువంటి మేమందరం మా డబ్బులు మాకు రావు అనేటువంటి భయంతో మేము రోడ్డుకి ఎక్కి ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోవాల్సి వచ్చింది. మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు మేమే మేము ఎన్నుకున్నదే అయినా కూడా వాళ్ళు అవినీతి చర్యలకి పాల్పడ్డారు కనుక నైతికంగా కానీ చట్టబద్ధంగా కానీ వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు. రేపు పొద్దున్న జనరల్ బాడీ పెట్టడానికి కానీ, మెంబర్స్ రిటైర్ అవుతున్న వాళ్ళ వాళ్ళకి ఎలక్షన్ కండక్ట్ చేయడానికి కానీ వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు. కొత్త బాడీని ఏర్పాటు చేసి కలెక్టర్ గారు కమిషనర్ గారితో మాట్లాడి కొత్త బాడీని ఏర్పాటు చేసే వరకు వాళ్ళు ఇలాంటి చర్యలు తీసుకోకుండా మమ్మల్ని కాపాడమని చెప్పి మేము కోరుకోవడం, అది మా డిమాండ్.
చాలా మందికి రికవరీ చేశారు కదండి, అందులో మీకు
రికవరీ అమ్మ ఈ మూడేళ్లలో ఐదు వందల ఎనభై కోట్లు మాకు లెక్క. దాంట్లో ఇప్పటి వరకు ఏడు కోట్లు చేశారు. మూడు కోట్లేమో వాళ్ళు మెయింటెనెన్స్ ఖర్చు అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టేస్తున్నారు. ఐదు మంది స్టాఫ్ను పెట్టారు. ఇప్పుడు యాక్చువల్గా అసలు నిజం చెప్పాలంటే సపోజ్ నా తీసుకోండి అమ్మా, నా దగ్గర ఉన్న బాండ్స్ నలభై లక్షల వాల్యూ, నా ఎస్బీ అకౌంట్లో పన్నెండు లక్షలు ఉంది. వీళ్ళు బోర్డు తిప్పేసి టైంకి సొసైటీ రికార్డ్స్లో అలా ఉందో లేదో అన్నది మేము అందరికీ కమ్యూనిటీ కమ్యూనికేట్ చేయండి అని అడిగాం. ఇది చాలా వైటల్ పాయింట్ ఇది, ఎందుకంటే అవన్నీ ట్యాంపర్ అయిపోయాయి, రికార్డ్స్ అన్నీ ట్యాంపర్ చేశారు. అందుకని మా దగ్గర ఉన్న బాండ్స్ వాల్యూ మీ దగ్గర ఉందా లేదా అన్నది మేము ఎంత డిమాండ్ చేసినా ఆయన ఒక్కళ్ళు కూడా చెప్పటం లేదు.
మీరు వైసీపీలో ఉన్నప్పుడు దీని మీద పోరాటం చేశారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారిని ఎప్పుడైనా ఈ ప్రస్తావన మీద ఎప్పుడైనా కలిసి?
మాకు రూరల్ ఏరియాలో ఉందమ్మా, మాది రూరల్ ఏరియాలో ఉంది. రూరల్ ఏరియా నానాజీ గారికి వెళ్ళి మొన్న ఒక వన్ అవర్ చెప్పాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం. దానివల్లే వాళ్ళు మన అసెంబ్లీలో చర్చకు వచ్చింది. తెలుగుదేశం ఎమ్మెల్యే గారు దాని మీద మాట్లాడారు. స్పీకర్ కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది కోఆపరేటివ్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి. సో మాకు న్యాయం జరుగుతుందని ఉన్నా వీరు ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖున జరిపేటటువంటి జనరల్ బాడీ నైతిక హక్కు లేదు, చట్టబద్ధంగా వాళ్ళకి హక్కు లేదు. అందుకని వేరే బోర్డు ఏర్పాటు చేయడం కానీ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కానీ చేయమన్నది మా మెయిన్ డిమాండ్.
గతంలో కూడా బాధితులు వచ్చి ఇక్కడ ధర్నా చేశారు. ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో డైరెక్టర్ని తొలగించాలని, మరి ఏమైనా చర్యలు తీసుకున్నారు?
తీసుకోవట్లేదమ్మా, తీసుకోవట్లేదు, తీసుకోలేదు ఇప్పటి వరకును.
గాంధీ భవన్లో జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో ఈ అపోజ్ ప్రస్తుత బోర్డు చేస్తున్న తప్పుడు పనులకి క్వశ్చన్ చేయడం కోసం ఆ రోజు చాలామంది మెంబర్లు దేంటి ప్రయత్నించారండి. కానీ వారికి మైక్ ఇవ్వకుండా, కనీసం స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా హై హ్యాండెడ్గా, అంటే ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మాట్లాడనివ్వకుండా, ప్రజాస్వామికంగా జరగకుండా ఆ మీటింగ్ని వాళ్ళకి కావాల్సిన పాయింట్లతోటి తప్పట్లు కొట్టించేసుకుని అన్ని తీర్మానాలు ఆమోదం పొందాయని చెప్పేశారండి. సో మా డిమాండ్లు ఏవీ కూడా నెరవేరలేదండి. ఆ గాంధీ భవన్లో గట్టిగా అడిగిన మాట నిజమే, మేము వ్యతిరేకిస్తున్న వాళ్ళం. కానీ ఈ రోజు వరకు కూడా మేము అడిగే ఏ న్యాయమైన పాయింట్లు కూడా వాళ్ళు కన్సిడరేషన్లోకి తీసుకోవడం లేదు, వాళ్ళు మాకు న్యాయం చేయడం లేదు. ఏ రిక రికవరీ విషయంలో కూడా ఏ రకమైన రికవరీ సరిగ్గా జరగటం లేదు. ఏడు కోట్ల రూపాయలు వసూలైందని అంటున్నది కూడా అది మొదటి సంవత్సరంలో మాత్రమే వసూలైంది తప్పిస్తే తర్వాత రికవరీయే లేదండి.
ఆ ఏడు కోట్లు ఎక్కడి నుంచి రికవర్ చేశారు?
దేంటి బాధితుల్ని అప్పు తీసుకున్న వారి దగ్గర నుంచి ప్రస్తుత బోర్డు వారు రికవరీ చేశారండి. అందులో ఎక్కువ భాగం వైజాగ్ నుంచి మాత్రమే రికవర్ అయిందండి. లోకల్గా రికవర్ అయింది సుమారుగా రెండు రెండున్నర కోట్లు మాత్రమేనండి.
వా- వాళ్ళు విదేశాలు కూడా విదేశాలు కూడా వెళ్ళిపోయారు.
ఎక్కువ భాగం వైజాగ్ భాగమేనండి. విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళండి. మొట్టమొదటి విశాలాక్షి బోర్డు వారు మాత్రమే వాళ్ళు ఐదు వందల ఎనభై కోట్ల డిపాజిట్లో కొంత భాగాన్ని సుమారుగా రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్లు విదేశాలకి వాళ్ళ చుట్టాలకే తరలించేశారండి. ఆ బోర్డు వేరు, ప్రస్తుత బోర్డు మేము ఎన్నుకున్న బోర్డు మాకు న్యాయం చేస్తుందని ఏరి కోరి తెచ్చుకున్న బోర్డు అండి. కానీ ఈ బోర్డు విశాలాక్షి కంటే కూడా ఘోరంగా మాకు అన్యాయం చేస్తోందండి. ఎక్కడా న్యాయం కనపడడం లేదు కాబట్టి మా పోరాటం లాస్ట్ ఇయర్ నుంచి కూడా చాలా ఉధృతంగా చేస్తున్నాము. అనేక మందికి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, ఎమ్మెల్యేలను కలుస్తున్నాము, అధికారులకు రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాము. ఇప్పుడు వాళ్ళు స్వతంత్రంగా హై హ్యాండెడ్గా రేపు ఇరవై తొమ్మిదో తారీఖుని జరప తలపెట్టినటువంటి ఏజీఎంలో వాళ్ళకి కావాల్సిన ఖాళీ అవుతున్న డైరెక్టర్ల స్థానంలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళనే పెట్టుకుని తప్పట్లు కొట్టించేసుకుని మళ్ళీ వాళ్ళ పెత్తనమే కొనసాగించడం కోసం చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకునేందుకు రేపు జనరల్ బాడీ జరగకుండా చెయ్యమని కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చామండి.
కలిసారండి ఇంకా కలెక్టర్ గారు?
ఇదిగో కలవబోతున్నామండి.